పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్గా రాబోతుండగా మేము సినిమాను మూస్తాము అనేది దుస్సాహసం చేయకూడదు ఆ దుస్సాహసానికి మీరు ముందడుగు వేయకూడదు అది పెద్దలు కానివ్వండి చిన్నలు కానివ్వండి చెప్తున్నా ఎందుకంటే మన ఇండస్ట్రీ నుంచి వెళ్ళి మన ఇండస్ట్రీ నుంచి ఎవరు ఏది అడిగినా హెల్ప్ చేస్తున్న మనిషి ఆయన ఆ రోజు మేము అశ్విని దత్ గారి కోసం ఒక కొద్ది మంది కలిపి వెళ్ళాం పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి అశ్వినిదత్ గారి సినిమా వస్తుంది దానికి కాస్త రేట్స్ ఇచ్చండి అని చెప్పి అడగడానికి అప్పుడు ఆయన ప్రింట్ చేశారు చంద్రబాబు నాయుడు గారిని కలిశారా మీరు చాంబర్ తరఫున వచ్చి కలవండి ఆ తర్వాత ఆ కమ్యూనికేషన్లో ఏం జరిగిందో ఏంటో ఆ తర్వాత ఎవరు దాన్ని పట్టించుకోలేదు నేను ఒకళ్ళిద్దరితోటి ప్రస్తావిస్తే చంద్రబాబు నాయుడు గారు మాకు తెలిసినయనే కదా పవన్ కళ్యాణ్ గారు మాకు తెలిసినయనే కదా మేము వెళ్ళి పని ఉన్నారే తప్ప చాంబర్ వారు కానీ ఏ సంస్థ కానీ వెళ్ళి అఫీషియల్గా మనం అందరం వెళ్ళి కలిసి కష్టం వచ్చినప్పుడు కలవడం వేరు కష్టం వచ్చినప్పుడు ఇప్పుడు మనం అసలు ప్రభుత్వం వచ్చిన తర్వాత వెళ్ళి మనం కలవాలి కదా కలవలేదు పవన్ కళ్యాణ్ గారు హిట్ చేసినా కూడా అది జరగలేదు